సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు బుధబోధ కార్యక్రమానికి మీకు స్వాగతం. ఈ బుధబోధలో మనసుకు తృప్తిని కలిగించే ఆలోచనలను, సాయిబాబా బోధనలను తెలుసుకుందాం. ప్రతి బుధవారం మీ జీవితాన్ని మరింత ప్రశాంతంగా మార్చే ఓ చిన్న మార్గదర్శకత్వం ఇక్కడ మీకోసం. ఈరోజు మనం చర్చించబోయే అంశం ఏమిటంటే, ఆశలు తగ్గితే ఆనందం పెరుగుతుంది. మనసులో ఆశలు ఎక్కువైతే తృప్తి ఎప్పటికీ రాదు. ఇది ఒక్కోసారి మన జీవిత అనుభవాల్లోనే కనిపిస్తుంది. shirdi సాయిబాబా జీవితం ఈ సత్యాన్ని ఎన్నో మార్లు రుజువు చేసింది. ఆయన చుట్టూ ఉన్న భక్తులు, సాధారణ ప్రజలు కూడా ఈ సత్యాన్ని తమ అనుభవాల ద్వారా తెలుసుకున్నారు. ఒకసారి షిరిడీలో ఒక భక్తుడు బాబా దగ్గరకు వచ్చి ఇలా అడిగాడు. బాబా, నాకు సంపద కావాలి, పేరు ప్రఖ్యాతి కావాలి, నా కోరికలన్నీ నెరవేరేలా చేయండి. దానికి బాబా చిరునవ్వుతో చెప్పారు, నీకు అవసరమైన దాన్ని దేవుడు ఇస్తాడు. కానీ అసలు ప్రశ్న ఇది కాదు. నీకసలు కావాల్సింది ఎంత? ఇవన్నీ వచ్చాక నువ్వేమి చేస్తావు? ఆ ప్రశ్నకు భక్తుడు సమాధానం చెప్పలేకపోయాడు. ఇది మనందరికీ కూడా వర్తిస్తుంది. కోరిక తీరిన తర్వాత మరో కోరిక, అలా చివరికి మనసుకి ఎప్పటికీ తృప్తి మిగలదు. మరో సందర్భంలో ఒక పేద రైతు తన పిల్లల కోసం తినడానికి తిండి లేకపోయినా బాబా దగ్గరకు వచ్చి తన బాధను చెప్పలేదు. బదులుగా బాబా దర్శనంతో తృప్తి చెందాడు. ఆ రోజు అతని పొలాలకు మంచి వర్షం పడింది. మంచి పంట వచ్చి మంచి ఫలితం దక్కింది. ఈ ఘటన ఏమి చెప్తోంది? ప్రతి అవసరాన్ని మనం చెప్పకుండానే భగవంతుడు తెలుసుకుంటాడు. మనం ఆశలతో జీవించకూడదు, నమ్మకంతో సంతృప్తితో జీవించాలి. బాబా చెప్పినట్టు తనకు సరిపడినంతలో తృప్తిపడే మనసు అదే గొప్ప ధనం. మనం ఆశలను తగ్గించుకుంటే చిన్న విషయాల్లోనూ సంతోషం కనిపిస్తుంది. కలలు పెంచుకోవడం తప్పు కాదు, కానీ ప్రతిదాన్ని సాధించలేకపోతే బాధపడకూడదు. రోజూ కొత్తదనం కనిపించి మనకు మనసు తేలికపడుతుంది. ధ్యానంలోనూ ఇదే సత్యం మనకు అవగతమవుతుంది. బయట కోరికలను తగ్గిస్తే లోపల శాంతి పెరుగుతుంది. ఇక ముక్తాయింపు ఏంటంటే, ఈ బుధబోధ మనకు ఇలా చెప్తోంది: తక్కువ ఆశలు, ఎక్కువ ఆనందం. ఇష్టాలను తగ్గించు, శాంతిని పొందు. ఈ రోజు నుంచి మనకు ఉన్న దానిలో సంతృప్తిగా జీవిద్దాం. ప్రతి పనిలో ఆ భగవంతుని అనుభూతిని, అనుగ్రహాన్ని పొందుదాం. ప్రతిరోజు మనకు పండుగలా మారుతుంది.
ఇవే ఈరోజు బుధబోధలో మీతో పంచుకున్న ఆలోచనలు. ఈ సందేశం మీకు నచ్చితే మీ మిత్రులతో కూడా షేర్ చేయండి. మీ మనసు ప్రశాంతంగా ఉండేలా, జీవితాన్ని ఓ ధ్యానంలా గడిపేలా కొత్త బోధనలను wonder gods ద్వారా తెలుసుకుందాం. పరిశుద్ధమైన ఆలోచనలతో, ప్రశాంతమైన మనసుతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.